కుమార్ అడవిలోకి వెళ్ళాడంటే ఆ తర్వాత వాడిని కనిపెట్టడం ఆ దేవుడి వల్ల కూడా కాదు.
ఎవరన్నా ఆర్కే? కుమారన్నకి ఆయనకి మధ్య గొడవేంటి?
అది నాలుగైదేళ్ల క్రితం జరిగింది. ఒకరోజు లోయర్ క్యాంప్ దగ్గరికి పులి వచ్చింది. ఓ చంటి బిడ్డతో సహా నలుగురిని ఆ పులి చంపేసింది. పులిని వెతుక్కుంటూ కుమార్ అడవిలోకి వెళ్ళాడు. ఈసీసీఎఫ్ ఆర్డర్తో ఆ రోజు రేంజర్గా వచ్చిన వాడే ఆర్కే.
అడవి జంతువు మాంసం, అడవిలో అమ్మాయిల్ని రుచి మరిగిన వాడు బయటికి రాలేడు కదా.
ఇదేం బాగలేదు సార్, దయచేసి అమ్మాయిని వదిలేయండి. పాపం ఎవరూ లేని అనాథ ఆ పిల్ల.
అది నీ కన్న కూతురేం కాదు కదా. ఒకవేళ అయినా కూడా ఇక దాని విషయంలో నేను వెనక్కి తగ్గేది లేదు. కొద్ది రోజులుగా అది తప్పించుకు తిరుగుతోంది. ఇక దాన్ని వదిలే సమస్య లేదు. ఏంటి, ఎక్కడ్రా మైనా?
చాలా దూరం తరుపుకుంటూ వెళ్ళాం సార్, కానీ మా కళ్ళు కప్పి తప్పించుకుంది.
ఏమన్నా?
లేదు సార్, ఎక్కువ దూరం వెళ్ళుండదు. ఎలాగైనా సరే అమ్మాయిని వెతికి పట్టుకుంటాం.
నువ్వెందుకు దూకావు?
నీతో ముఖ్యమైన విషయం చెప్దామని దూకాను.
ఇక్కడ
ఇక్కడైతే నువ్వు కాలుతో తన్నినా ఎవరు చూడరు కదా.
ఏంటి విషయం?
నన్ను నువ్వు పెళ్లి చేసుకోవాలి.
ఈ వాగులోనా?
ఆ ఈ వాగులో కాదు, అమ్మవారి గుళ్ళో. కానీ ఇప్పుడే ఒప్పుకుని తీరాలి.
నీకు వేరే పని పాట లేదా? ముందిక్కడి నుంచి బయటపడే మార్గం చూడు.
అదేం కుదరదు, నన్ను పెళ్లి చేసుకుంటానని చెప్పు.
ఆ అది నా వల్ల కాదు.
అయితే ఇక్కడే ఉందాం. ఇక్కడే ఉంటే నిన్ను ఇంకెవరూ ఎత్తుకెళ్లలేరుగా.
అయ్యో, ఈ రాత్రిపూట అడవి ఏనుగు కాల్జారి మన మీద పడిందంటే చచ్చిపోతాం కదూ.
ఒకవేళ నిన్ను చేసుకున్నా అప్పుడు నా పరిస్థితి అదేలే.
ఆ
అలా గుడ్లప్పగించి చూడకుండా నన్ను కాపాడే దారి చూడు.
ముందు నన్ను పెళ్లి చేసుకుంటానని చెప్పు.
నేను నిన్ను చేసుకోవడం ఏంటి? నువ్వే కదా నన్ను చేసుకోవాలి. అది జరిగేది కాదులే. ఊళ్ళో ఉన్న అమ్మాయిలందరూ నీ చుట్టూనే తిరుగుతున్నారుగా.
ఏంటి నువ్వు చెప్పేది అర్థం కావట్లా?
ఏంటి అర్థం కాలేదు? నన్ను పెళ్లి చేసుకుని గుట్టుగా నాతో కాపురం చేయి. నాకు ద్రోహం చేయాలని చూసావనుకో, కత్తితో గొంతు కోసేస్తాను.
ఇదిగో ఈ బండలు బాగా పాచిపట్టాయి, జాగ్రత్తవేమో, ఎత్తుకోమంటావా?
ఈ బండల్లోనూ నీళ్లలోనేగా ఇన్నాళ్ళు నేను నడిచింది.
ఓ అది నిజమే కదా. నడు నడు, అయితే నడు. సారు, ఈ అమ్మాయి నా సొంతం. దీన్ని నేను పెళ్లి చేసుకోబోతున్నా. ఇంకెప్పుడు నీ నీడ కూడా దీని మీద పడకూడదు. పడితే ఈ కుమారస్వామి ఆయుధం నీ గుండెల్ని చీలుస్తుంది.
ఆ తర్వాత ఆర్కేని వేరే ఊరికి బదిలీ చేశారు. దాంతో ఆ సమస్య తీరిపోయిందనుకున్నాం. ఇప్పుడు ఆర్కే మళ్ళీ ఇక్కడికి వస్తున్నాడంటే.
మైనా మైనా అడవి మైనా, ఎక్కడే నిన్ను చేసుకున్నాడు?
నాకు తెలీదు, ఇక్కడ లేడు.
అలా చెప్తే ఎలాగే? పెళ్ళానికి తెలియాలి కదా మొగుడు ఎక్కడుండేది. మర్యాదగా చెప్పు, ఎక్కడవాడు? వేలాయుధంతో జనాన్ని చంపే కుమార్.
రేంజర్ సార్, అమ్మాయిని వదిలేండి. మీకేం కావాలని నన్ను అడగండి, చేస్తాను.
నాకు కావలసింది ఇది. నువ్వు తారుస్తావా? తప్పుకోరో నీ. నిన్ను తీసుకెళ్లి కొంచెం విచారించాలి.
సార్ వద్దు, తప్పు చేస్తున్నారు.
ఒక బిడ్డని కన్నా కూడా నీ ఒంట్లో బిగి కొంచెం కూడా తగ్గలేదే.
సార్ వద్దు, వదిలేయండి. సారు, పులి వెనక్కి తగ్గింది భయంతో కాదు, వేటాడడానికి.
నేను తలుచుకుంటే నిన్నిక్కడే చంపేయగలను. ఈ పులియూరు పరిసర ప్రాంతాల్లో ఇంకొక్కసారి కాలు పెట్టావో ఆ పెట్టిన కాలుని నరికి పారేస్తాను. పోరా ఇక్కడి నుంచి.
కుమార్ కొట్టాడంటే ఒళ్ళు హోనం అయిపోద్ది. దాన్ని సరిచేయడానికి ఈ పెద్ద ఆయన తప్ప ఇంకెవరూ లేరు. లేచి తిరగడానికి అన్నాలు పడుతుందో.
ముయ్యరా,
ప్రాణం పోలేదని సంతోషపడటం మంచిది. నాలుగు వందల కిలోల బరువున్న పెద్ద పులిని దాని గుహలోకే వెళ్లి వేటాడి చంపగలిగిన వాడే కుమారు. ఆ కుమారు భార్య చేయబట్టుకులాగి దెబ్బలు తిన్నావు కదా సారు.
కొంచెం మెల్లగా మాట్లాడు, నా భార్య ఇంట్లోనే ఉంది. వాసంతి, ఏంటి
వాడు పువ్వాడ శశి అయి ఉంటాడు.
చూస్తూ నుంచుంటావా? వెళ్ళి పట్టుకో.
నన్ను పట్టుకోలేరు, నేనేది సరిగ్గా చూడలేదు. ఆవిడ దేన్నో చూసి భయపడిచింది. సార్, నేను దారిని పోయేవాడిని సార్, దారి తప్పించి ఇక్కడ పడ్డాను.
ఎవడ్రా నువ్వు? ఏంటా కంగారు?
ఆగక్కడ.
రమణాచారి, ఏసీపీ. ఇన్ఫర్మేషన్ వచ్చింది, రేపు ఉదయం వస్తారనుకున్నారు. నిన్న సాయంత్రమే పులియూరుకు వచ్చాను. అప్పుడే తెలిసింది మీకు యాక్సిడెంట్ అయిందని. చూస్తుంటే ఇది యాక్సిడెంట్లా లేదే రేంజర్, ఏదో పులి దాడి చేసినట్టుంది. దిగులు పడకండి, నాకంతా తెలుసు. నేను పులివేటకే వచ్చాను. దానికి ఈ రేంజర్ సహాయం కూడా కావాలి. మీ పేరేమిటండి?
దివాకర్ సార్.
సరే, మీరిక వెళ్ళొచ్చు. ఈ వైద్యుని కూడా తీసుకువెళ్ళండి. నేను ఈ రేంజర్తో కొన్ని విషయాలు మాట్లాడాలి.